Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రాజయోగం కలిగింపజేసే పుట్టుమచ్చలు, శకునాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి శకున శాస్త్రంలో, పుట్టుమచ్చల శాస్త్రంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. కొన్ని ప్రత్యేకమైన పుట్టుమచ్చలు ప్రత్యేకమైన ప్రదేశాల్లో శరీరం మీద ఉంటే రాజయోగం పడుతుందని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పారు. అయితే ఎప్పుడైనా సరే ఒక పుట్టుమచ్చ అనేది తేనె రంగులో కానీ గోధుమ రంగులో కానీ ఉన్నట్లయితే ఆ పుట్టుమచ్చ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా ఎరుపు రంగులో కానీ పసుపు రంగులో కానీ పుట్టుమచ్చ ఉంటే అది మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. నలుపు రంగులో పుట్టుమచ్చ ఉంటే అది అధమ ఫలితాలను కలిగింపజేస్తుందని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పారు. అయితే ఏ పుట్టుమచ్చ అయినా సరే మనం పుట్టినప్పటి నుంచి ఉండాలి. మధ్యలో పుట్టుమచ్చలు వచ్చినప్పుడు వాటిని చెలికత్తె మచ్చలు అంటారు. వాటి ప్రభావం అనేది మన జీవితం మీద ఎలాంటి ప్రయోజనాలను కలిగింపజేయదని శాస్త్రాల్లో చెప్పారు. చెలికత్తె పుట్టుమచ్చలకు ప్రాధాన్యత లేదు. పుట్టినప్పటి నుంచి ఉన్న పుట్టుమచ్చలకే ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా సరే కంట్లో పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. మగవాళ్ళకైతే కుడి కంట్లో, ఆడవాళ్ళకైతే ఎడమ కంట్లో తేనె రంగులో కానీ గోధుమ రంగులో కానీ పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. అలాంటి వాళ్ళకి ఫేవర్ ఎలా వస్తుందంటే 1,00,000 మందిలో ఒకళ్ళకు వచ్చేటటువంటి ఛాన్స్ వాళ్ళకు వస్తుంది. 1,00,000 మందిలో ఒకళ్ళకు వచ్చే ఆపర్చునిటీని వాళ్ళు ఒడిసి పట్టుకుంటారు. కాబట్టి పురుషులకు కుడి కంట్లో, స్త్రీలకు ఎడమ కంట్లో తేనె రంగులో కానీ గోధుమ రంగులో కానీ పుట్టుమచ్చ ఉంటే అది రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మగవాళ్ళకి వీపు మీద పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. వీపు మీద తేనె రంగులో కానీ గోధుమ రంగులో కానీ పుట్టుమచ్చ ఉంటే అఖండ రాజయోగం కలుగుతుంది. అలాంటి వాళ్ళు పొలిటికల్గా చక్రం తిప్పుతారు. సినిమా ఫీల్డ్, టీవీ ఫీల్డ్లో స్టార్స్ అయ్యి చక్రం తిప్పే అవకాశం వీపు మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అది కూడా వీపు మీద పెద్ద పుట్టుమచ్చ ఉంటే ఆ రాజయోగం అనేది ఇంకా తారాస్థాయిలో ఉంటుంది. అలాగే ఆడవాళ్ళకి పెదవుల మీద పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. ఏ స్త్రీకైనా సరే పెదవి పైభాగంలో తేనె రంగులో కానీ గోధుమ రంగులో కానీ పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీ మహర్జాతకురాలవుతుంది. వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటుంది. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉంటుంది. సంపదలకు లోటు లేకుండా జీవితం గడుస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే స్త్రీలకి మెడ మీద పుట్టుమచ్చ ఉన్నా కూడా అది అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే పురుషులకు కానీ స్త్రీలకు కానీ నాభి మీద పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. నాభి సరౌండింగ్లో, కడుపు సరౌండింగ్లో పుట్టుమచ్చ ఉంటే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పారు. అయితే పురుషులకు కానీ స్త్రీలకు కానీ తొడ మీద పుట్టుమచ్చ ఉంటే కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పురుషులకైతే కుడి తొడ మీద, స్త్రీలకైతే ఎడమ తొడ మీద నలుపు రంగు పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పురుషులైతే స్త్రీ పరిచయాల విషయంలో, స్త్రీలైతే పురుషుల పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ స్నేహాల వల్ల మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మగవాళ్ళు ఎవరికైనా సరే ఈ బొటనవేలి కింద భాగాన్ని శుక్రస్థానం అంటారు. ఈ బొటనవేలి కింద భాగం శుక్రస్థానంలో నలుపు రంగులో పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు స్త్రీ పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పరిచయాల వల్ల జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పారు. అలాగే శకున శాస్త్రం ప్రకారం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సుమంగళి స్త్రీలు ఎదురైతే చాలా మంచిది, మంగళ వాయిద్యాలు ఎదురైతే మంచిది, పాలు ఎదురైతే మంచిది, పెరుగు ఎదురైతే మంచిది, తేనె ఎదురైతే మంచిది, ఎద్దులు ఎదురైతే మంచిది, ఆవులు ఎదురైతే చాలా మంచిది. ఇలా కొన్ని ప్రత్యేకమైన శకునాలను శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ముత్తైదువలు పసుపు కుంకుమలు పట్టుకొని ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎదురొస్తే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుందని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇలా పుట్టుమచ్చలు శకునాలను బట్టి మన జీవితంలో అదృష్టాన్ని భవిష్యత్తును నిర్దేశించవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలకి పరిష్కార మార్గాల కోసం వేచి చూస్తున్నారా? కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా Machiraju Bhakti ఛానల్లో అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను చెప్పడం జరుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.